KBR news కి స్వాగతం.
తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, భారత కమ్యూనిస్టు పార్టీ మహిళా సమైక్య నాయకురాలు శాఖమూరి సుగుణ గత రాత్రి పదకొండు గంటలకు రంగారెడ్డి జిల్లా కొండాపూర్లోని చండ్ర రాజేశ్వరరావు ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో తుదిశ్వాస విడిచారు. ఈ మరణవార్త తెలిసిన వెంటనే ఈ రోజు ఉదయం చండ్ర రాజేశ్వరరావు ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు, సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ, సిపిఐ తెలంగాణ కార్యదర్శి శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు ఆమె పార్థివ దేహంపై సిపిఐ జెండా ఉంచి పుష్పాంజలి ఘటించారు. సిఆర్ ఫౌండేషన్ కార్యదర్శి Chennamaneni Venkateswararao, C R foundation treasurer V Chennakeswararao, C R polyclinic director doctor Rajani, మహిళా సంక్షేమ కేంద్ర డైరెక్టర్ జోషభట్ల కల్పన, మహిళా సమైక్య నాయకురాలు శ్రీమతి ప్రేమ్ పావని, డాక్టర్ నారాయణరావు, వృద్ధాశ్రమం సలహా కమిటీ సభ్యులు తమ్మారెడ్డి తానియా తదితరులు కార్యక్రమంలో పాల్గొని శాఖమూరి సుగుణ పార్థివ దేహం ప్రజల సందర్శనార్థం పంతొమ్మిదవ తేదీ ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు హైదరాబాద్ కొండాపూర్లోని సిఆర్ ఫౌండేషన్లో ఉంచుతారు. తదుపరి పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు మియాపూర్లోని శాఖమూరి సుగుణ స్వగృహం నందు ఉంచుతారు. సాయంత్రం నాలుగు గంటలకు ఫిలిం నగర్లోని మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరుపుతామని తెలిపారు.